జూరాల ప్రాజెక్టు సందర్శనకు మంత్రి ఉత్తమ్ వెళ్లనున్నారు. ప్రాజెక్టు క్రస్ట్ గేట్లను పరిశీలించనున్నారు. క్షేత్రస్థాయిలో పర్యటించి వాస్తవ పరిస్థితిని తెలుసుకోనున్నారు. 4, 8 గేట్స్ ఐరన్ రోప్లను పరిశీలించనున్నారు మంత్రి ఉత్తమ్. మంత్రి పర్యటన నేపథ్యంలో ఇంజనీరింగ్ అధికారులు ప్రాజెక్టు మరమ్మతు పనులను పర్యవేక్షిస్తున్నారు. లక్ష ఎకరాలకు సాగునీరు అందించే జూరాల ప్రాజెక్టు భద్రత ప్రశ్నార్థకంగా మారింది. ఏళ్ల తరబడి గ్రీజింగ్ లేక గేట్లు కదలకపోవడం, రబ్బరు సీళ్లు పాడైపోవడంతో నీటి లీకేజీలు, గేట్లకు ఉండే రోప్లు తుప్పుపట్టి తెగిపోవడం, ఇలా ఒకటి రెండు కాదు చాలా సమస్యలు ప్రాజెక్టులను పట్టి పీడిస్తున్నాయి. గేట్ల రోప్లు బలహీనంగా ఉన్నాయని 2019లో గుర్తిస్తే 2021 వరకు నిధుల కేటాయింపు జరగనే లేదు. చివరకు 11 గేట్లతో టెండర్లు పిలిచిన 2023 వరకు పనులు ప్రారంభం కాకపోవడం నిర్లక్ష్యానికి నిదర్శనంగా నిలుస్తోంది. శరవేగంగా చేపట్టాల్సిన పనులను ఏళ్ల తరబడి సాగిస్తుండటంతో ఇప్పుడు గేట్ల రోపులు తెగిపోయే పరిస్థితి వచ్చింది. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ సూచనలను పట్టించుకోకపోవడం వల్లే ఈ పరిస్థితి తలెత్తిందన్న వాదన వినిపిస్తోంది. జూరాల ప్రాజెక్టుపై 62 క్రస్ట్ గేట్లు ఉండగా వాటిని మరమ్మతు చేసేందుకు ఒక్కటే గ్రాంటీ క్రేన్ అందుబాటులో ఉంది. గ్రాంటీ క్రేన్ లోని మోటార్లు కాలిపోవడం, వేడెక్కడం, క్రేన్ కదలకపోవడం వంటి కారణాలతో గేట్ల మరమ్మతులు ఆలస్యం అవుతున్నాయి. మరో గ్యాంట్రీ క్రేన్ కావాలని అధికారులు ప్రతిపాదించినా మంజూరు కాలేదు. భారీ వరదలు వచ్చినప్పుడు ఏదైనా గేటు మొరాయిస్తే లేపడానికి గ్యాంట్రీ క్రేన్ కావాలి. అత్యవసర సమయాల్లో గ్యాంటీ క్రేన్ మొరాయిస్తే పరిస్థితి ఏంటనేది అంతుపట్టడం లేదు. అలాగే జూరాలపై భారీ వాహనాల రాకపోకలు నిషేధించినా యథేచ్ఛగా తిరుగుతున్నాయి. గద్వాల, ఆత్మకూరు, మక్తాల్, నారాయణపేట పట్టణాలకు రాకపోకలు సాగించేందుకు కృష్ణానదిపై మరో వంతెన లేకపోవడంతో ఈ ప్రాజెక్టే దిక్కైంది. వాస్తవానికి భారీ వాహనాలతో ప్రాజెక్టుకు ముప్పు ఏర్పడుతుందని అధికారులు గతంలోనే హెచ్చరించారు. దీంతో రెండేళ్ల క్రితం ప్రాజెక్టు దిగువన బ్రిడ్జి నిర్మాణానికి 120 కోట్లతో ప్రతిపాదనలు పంపినా కాగితాలకే పరిమితమైంది. ప్రాజెక్టు పైనుండి ఇప్పటికే ఇసుక టిప్పర్లు, లారీలు, ఆర్టీసీ బస్సులు తిరుగుతున్నాయి. అలాగే ప్రాజెక్టు ఎడమవైపు కరకట్ట రోడ్డుపై పెద్ద పెద్ద గుంతలు పడగా వర్షాల సమయంలో నీళ్లు నిలిచిపోతున్నాయి. దీంతో కట్ట బలహీనపడే పరిస్థితి నెలకొంది. గుంతలకు మరమ్మతులు చేపట్టడంలో అటు ఇరిగేషన్ శాఖ, ఇటు పంచాయతీరాజ్ శాఖ నిర్లక్ష్యం వహిస్తుందన్న ఆరోపణలున్నాయి. ఇక ఈ అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు లైవ్ ద్వారా అందిస్తారు. రాజు.
రైట్ దీపిక, ఇందిరా ప్రియదర్శిని జూరాల ప్రాజెక్టును ఇవాళ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సందర్శించనున్నారు. ఇప్పటికే జూరాల ప్రాజెక్టు వినియోగంలోకి వచ్చి 1997లో ఈ యొక్క ప్రాజెక్టు వినియోగంలోకి వచ్చింది. దాదాపు 1,00,000 ఎకరాలకు సాగునీరు అందించే లక్ష్యంతో ఈ యొక్క ప్రాజెక్టును నిర్మించ తలపెట్టారు. అయితే 1997లో వినియోగంలోకి వచ్చింది. ఆ తర్వాత ఇప్పటికీ అటు జూరాల ప్రాజెక్టు ద్వారా దాదాపు హైదరాబాద్ కూడా తాగునీటి అవసరాలకు కొంత నీరు అందిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా ఈ యొక్క ఇందిరా ప్రియదర్శిని జూరాల ప్రాజెక్టు అనేక సమస్యలు వాటిల్తా ఉన్నాయి. ప్రధానంగా ఆ యొక్క ఇప్పటికే 8 గేట్లకు సంబంధించి మరమ్మతులు కొనసాగుతా ఉన్నాయి. అందులో 4గిటిని కూడా ఇప్పటికే పూర్తి చేశారు. అందులో ప్రధానంగా 8వ గేటు, 12వ గేటు, 19వ గేటు, ఆ తర్వాత 21వ గేటు ఇప్పటికే ఇబ్బందులు తలెత్తా ఉన్నాయి. అందులో ఇప్పటికే 2019లో నీటి లీకేజీ, వాటితో పాటుగానే ఆ యొక్క గేట్లకు సంబంధించి రోప్ వే తెగిపోవడం కూడా ఇటీవల వెలుగులోకి వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఎగువ ప్రాంతం నుంచి వస్తున్నటువంటి కృష్ణానదిలోకి వస్తున్నటువంటి 1,00,000 క్యూసెక్ల వరద ఇప్పటికే కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే పూర్తి స్థాయిలో కూడా ఆ యొక్క నీటి మట్టము ఆ యొక్క రోప్ వేలకు తగులుతూ ఉండడం, అంతవరకు కొనసాగుతూ ఉండడంతో ఈ యొక్క 8 గేట్లకు సంబంధించినటువంటి రోపు కూడా పూర్తి స్థాయిలో తెగిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. 4గిటిని పూర్తి అటు ఇప్పటి వరకు మరమ్మతులు చేపట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే పూర్తి స్థాయిలో కూడా 2019లో పలు లీకేజీలు వాటిల్తా ఉన్నాయి. అదేవిధంగా గేట్లను ఎగువ ప్రాంతాల నుంచి వచ్చేటటువంటి భారీ వరదల వచ్చిన సమయంలో గేట్లను ఎత్తి దిగువన ప్రాంతాలకు కూడా ఈ యొక్క నీటిని విడుదల చేస్తారు. దిగువ ప్రాంతానికి విడుదల చేసే సమయంలో కూడా ఈ యొక్క గేట్లను ఎత్తడానికి ఈ యొక్క కీలకమైనటువంటి రోల్ పోషించేది కూడా ఆ క్రేన్ ఉంటుంది. ఆ క్రేన్ ఇప్పటి వరకు ఒకటే ఉంది. అయితే ఇతర ఆయకట్టలు ఇదే సామర్థ్యంతో ఉంటే గనక దాదాపు రెండుకు మించి ఈ యొక్క క్రేన్లు ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇప్పటికే దాదాపు 29 ఏళ్ల నుంచి ఒకే క్రేన్ మగ్గుతుంది. అక్కడ పూర్తి స్థాయిలో కూడా ఆ ఇంజన్ పాడైపోవడం, వెంటనే వేడెక్కడం, ఇటువంటి తరచూ సమస్యలు వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది క్రేన్లో. అదేవిధంగా ఈ యొక్క అంటే దాదాపు వారం రోజులకు ఒకసారి కూడా ఈ యొక్క క్రేను మరమ్మతులకు తీసుకువెళ్లాల్సినటువంటి పరిస్థితి అయితే వాటిల్తా ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే పలుమార్లు కూడా నీటిపారుదల శాఖ కావచ్చు అనేక నిర్లక్ష్యం వహిస్తా ఉంది ఈ ప్రాజెక్టుకు సంబంధించి అనేది కూడా ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తా ఉన్నాయి. అయితే మరోవైపు 2019లోనే ఈ యొక్క నీటి లీకేజీని గుర్తించినప్పటికీ కూడా దానిపైన మరమ్మతులకు సంబంధించి దాదాపు 12 కోట్ల రూపాయలు అవసరం అవుతాయనేటటువంటి అంచనాలు వేశారు. ఆ తర్వాత 2021 వరకు కూడా ఈ యొక్క నీటి అటు నిధుల విడుదల కాలేదు. ఆ తర్వాత నీటిపారుదల శాఖ 2 కమిటీలను వేసింది. వాటి జూరాల ఇందిరా ప్రియదర్శిని జూరాల ప్రాజెక్టు సంబంధించి మరమ్మతులు ఏ విధంగా చేయాలి, వాటితో పాటుగానే ఎంత నిధులు అవసరం అవుతాయి అనేటటువంటి అంశానికి సంబంధించి 2 కమిటీలు వేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ కమిటీలు ఇచ్చినటువంటి రిపోర్టు ప్రకారం 12 కోట్ల 50 లక్షల రూపాయలు అంచనా వేసింది. ఆ తర్వాత ప్రభుత్వం 2021లో 11 కోట్ల నిధులను కూడా మంజూరు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ తర్వాత కూడా కొంత నిర్లక్ష్యం వహించింది అటు ప్రభుత్వం కావచ్చు, ఆ నిధుల విడుదలకు సంబంధించినటువంటి కాంట్రాక్టర్లు కావచ్చు, కొంత పనుల వేగవంతం చేయకపోవడం జరిగింది. ఆ తర్వాత కూడా అనేక మరమ్మతులు చేయాల్సి ఉన్నప్పటికీ కూడా పెండింగ్ లో పెడుతూ వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం కొంత మరమ్మతులు కొనసాగుతున్నప్పటికీ కూడా 4 గేట్ల వరకు 8 గేట్లలో ఇబ్బందులు ఉన్నప్పటికీ 4 గేట్ల మరమ్మతులు ఇప్పటికే పూర్తయ్యాయి. మరో 4 గేట్లకు సంబంధించినటువంటి మరమ్మతులు చేపట్టాల్సి ఉంది. ఇప్పటికే జూరాల ప్రాజెక్టులో నీటి నిల్వ ఉన్న కారణంగా ఆ యొక్క మరమ్మతులు చేపట్టలేకపోతున్నట్లు అధికారులు తెలుపుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రస్తుతం జూరాల ప్రాజెక్టుకు 1,00,000 క్యూసెక్కుల నీటి ప్రవాహం వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీని ద్వారా జూరాల ప్రాజెక్టుకు ప్రస్తుతానికి వచ్చేటటువంటి నష్టం ఏమాత్రం లేదనేది కూడా అటు ఇరిగేషన్ శాఖ అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. 2009లో 12 లక్షల క్యూసెక్ల వరద వచ్చింది. అతిపెద్ద భారీ వర్షాలు కురిసినప్పటికీ కూడా ఈ ప్రాజెక్టు చెక్కు చెదరలేదు. కేవలం 1,00,000 క్యూసెక్ల నీటి వరద ఉధృతి వల్ల ఈ ప్రాజెక్టుకు వచ్చేటటువంటి ఆటంకం లేదని చెప్పినప్పటికీ కూడా ఎప్పటికప్పుడు నీటి ఆ ప్రాజెక్టు యొక్క నిర్వహణ కావచ్చు, మెయింటెనెన్స్ తో పాటుగానే మరమ్మతులు ఎప్పటికప్పుడు చేయాల్సినటువంటి అవసరం ఉన్నప్పటికీ కూడా నీటిపారుదల శాఖ కొంత నిర్లక్ష్యం వహించింది అనేది అయితే స్పష్టమవుతా ఉంది. అయితే ఇప్పటికే పలు గేట్లతో పాటుగానే మరోవైపు ఆ రోప్వేలకు సంబంధించి ఆ గేట్లలో ఉన్నటువంటి ఇనుప రోపు తెగిపోయినటువంటి విషయం వెలుగులోకి వచ్చిన నేపథ్యంలో ఇవాళ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా జూరాల ఇందిరా ప్రియదర్శిని జూరాల ప్రాజెక్టును సందర్శించబోతా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, ఆ ప్రాజెక్టు వాటిల్లేటటువంటి నష్టం కావచ్చు, అదేవిధంగా మరమ్మతులకు సంబంధించినటువంటి ఇంకేమైనా నిధులు, వాటితో పాటుగానే ఆ యొక్క నిర్వహణ లోపానికి సంబంధించి పూర్తి స్థాయిలో అధికారులతో మాట్లాడనున్నారు. అయితే ప్రధానంగా జూరాల ప్రాజెక్టుకు సంబంధించి ఆ లీకేజీలు వాటిల్తా ఉన్నాయి. వాటితో పాటుగానే ఆ యొక్క ప్రాజెక్టు కరకట్ట పైన వాహనాలు, భారీ వాహనాలు రాకపోకలకు సంబంధించి అటు టిప్పర్ లారీలు కావచ్చు, అదేవిధంగా ఆర్టీసీ బస్సులు, ఇతర హెవీ లోడెడ్ వెహికల్స్ కూడా ఆ యొక్క ప్రాజెక్టు వంతెన పై నుంచి వెళ్తుండడంతో కూడా ఇబ్బందులు తలెత్తాయి అనేది కూడా అధికారులు ఇప్పటికే స్పష్టం చేసినప్పటికీ కూడా అటు ఆత్మకూరు గద్వాల జిల్లాలకు వెళ్ళేటటువంటి ప్రయాణికులకు ఇదే ప్రధాన మార్గంగా ఉంది. తెలంగాణలో కృష్ణానది తెలంగాణలోకి ఎంటర్ అయిన తర్వాత ఈ యొక్క జూరాల ప్రాజెక్టు మొదటిది. ఆ యొక్క ప్రాజెక్టు పైనే ఈ యొక్క కరకట్ట పైనే ఆ ఇరువైపులా ప్రాంతాల వారు కూడా ప్రధాన రహదారిగా ఉపయోగిస్తూ ఉంటారు. అయితే దీనివల్ల కూడా ప్రాజెక్టుకు నష్టం వాటిల్లేటటువంటి అవకాశం ఉంది అనేది కూడా గుర్తించిన నేపథ్యంలో దిగువ ప్రాంతంలో ఒక ఫ్లైఓవర్ని కట్టాలి అనేటటువంటి ప్రతిపాదన వచ్చింది. దానికి సంబంధించి కూడా దాదాపు 120 కోట్ల రూపాయలను మంజూరు చేసినప్పటికీ కూడా పనులు ఎక్కడికక్కడే పడకేశాయి అనేది అయితే స్పష్టమవుతా ఉంది. అందుకు సంబంధించి కూడా ఆ యొక్క పనులు వేగవంతం కాకపోవడం, ఇప్పటి వరకు ఆ యొక్క బ్రిడ్జ్ నిర్మాణం కాకపోవడం వల్ల ఇప్పటికీ కూడా ఆ యొక్క జూరాల ప్రాజెక్టు మీద ఉన్నటువంటి కరకట్ట మీద నుంచే ఈ యొక్క వాహనాల రాకపోకలు కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. భవిష్యత్తులో ఇదే కనుక కొనసాగితే మరింత జూరాల ప్రాజెక్టు దెబ్బతినేటటువంటి అవకాశం అయితే స్పష్టమవుతా ఉంది. ఇవాళ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆ యొక్క జూరాల ప్రాజెక్టును సందర్శించిన అనంతరం అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటారు ఏంటనేది అయితే వేచి చూడాల్సినటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది.
Right Raju, thank you.